ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ఉత్తర కుమారుడు అర్జున్ని, అంటే బృహన్నలుగా ఉన్నటువంటి అర్జున్ని సారథిగా పెట్టుకుని యుద్ధం చేయడానికి కౌరవుల మీదకి వెళ్ళడం వరకు తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఉత్తర కుమారుడు బయలుదేరాడు, అర్జునుడు రథాన్ని నడుపుతున్నాడు. ఎదురుగుండా కౌరవ సైన్యం ఆవులను మళ్లిస్తున్న ప్రదేశం దగ్గరగా వెళ్ళారు. అప్పటికి కౌరవ సైన్యం ఆవులను మళ్లించడం అయ్యింది, కదులుతోంది. కదిలినప్పుడు కౌరవ సైన్యం కనబడలేదు, అంటే దుమ్ము కనబడింది అంతే, అక్కడ కేవలం ధూళి కనబడింది. ఉత్తర కుమారుడు ఆ ధూళిని చూసి రథాన్ని ఆపమన్నాడు. ఎందుకు అని అర్జునుడు అడిగాడు. అడిగితే ఉత్తర కుమారుడు అన్నాడు, చిత్రం ఏమిటంటే అసలు ఇంకా భీష్మద్రోణుల పేరే ఎత్తలేదు ఉత్తర కుమారుడు. ఇప్పుడు అసలు వాళ్ళ పేర్లు ఉచ్చరించడం లేదు. ఉచ్చరించకుండా ధూళిలోంచి చూశాడు. కౌరవ సైన్యం మహాసముద్రం గార్నిల్లుతున్నట్టుగా కనబడుతోంది. అది చూసి అన్నాడు, నాకేమీ అస్త్రాలు అవి రావు, నేను చిన్నవాడిని. అస్త్రశస్త్ర విశారదులైన తమ బాణ పరంపరల చేత బా భూమండలాన్ని కప్పివేయగలిగిన యుద్ధ విశారదులు శకుని, జయద్రథుడు, దుర్ముఖుడు, వికర్ణుడు, కర్ణుడు వంటి యోధులను గెలవడమే అన్నాడు. అని ఇక నిజం చెప్పేద్దామని, కౌరవ సేనను చూసేసరికి నాకు శరీరం వణికిపోవడం కాదు, మనసు కూడా వణికిపోతున్నది. నువ్వు అలా రథాన్ని తోలుకుంటూ వెళ్ళిపోతున్నావు, నేను వణికిపోతున్నాను. నేను యుద్ధం చేస్తానని అనుకుంటున్నావేమిటి? రథికుడు చెప్పిన మాట సారథి వినాలి. నువ్వు అలా వెళ్ళిపోతున్నావేమిటి? అది కౌరవసేన, నేను దానిని చూస్తే హడిలిపోతున్నాను. ఇప్పుడు ఉన్న పరిస్థితి చూస్తే అసలు యుద్ధం లేదు. రథాన్ని తిప్పేయి, ఇంటికి వెళ్ళిపోదాం. ఎవడికైనా ప్రాణాల మీద తీపి కదా, ఎవడి ప్రాణాలు వాడు రక్షించుకోవాలి, అంతకన్నా ధర్మం లేదు. ఏమిటి అలా ముందుకు పోతున్నావు? రథాన్ని ఆపు, వెనక్కి మరల్చు, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. రథం మా నాన్న రథం వెళ్ళిపోతోంది. ఇప్పుడు అర్జునుడు వెనక్కి తిరిగి అన్నాడు, ఉత్తర కుమార, లోకంలో ఇలాంటి మాటలు ఎవరైనా అంటారా? కట్టుకున్న బంగారు కవచం పెట్టి పెట్టి పెట్లిపోయి ముక్కలైపోయి బాణాలు శరీరంలో గుచ్చుకుని పోయి నెత్తురు ఓడిపోతున్న ధనస్సు విడిచిపెట్టకుండా బాణాలు విడిచిపెట్టిన వాడిని యోధాన యోధుడు అని లోకం కీర్తిస్తుంది. పోనీలే, కౌరవ సైన్యంతో యుద్ధం చేయకపోతే మానై. కౌర్యం కౌరవ సైన్యంలో అల్పులైన సైనికులను ఎదురుగుండా ఉన్నారు. వాళ్ళు ఆవుల్ని తోలుకుపోతున్నారు. వాళ్ళ మీద నీ బాణాలు వేయి, అప్పుడు మనం ఆవుల్ని విడిపించి తరలించుకుపోదాం. కౌరవ సైన్యం జోలికి వెళ్ళవద్దు, నీ ఎదురుకుండా ఉన్న వాళ్ళ మీద వెయ్యి, ఆవుల్ని తోలుకుపోదాం. ఆవుల్ని వదిలి వెళ్ళిపోతే చాలా అమర్యాదగా ఉంటుంది, బాగుండదు, నా మాట విను అన్నాడు. అని ఇంకా అన్నాడు, అక్కడ అంతఃపురంలో బయలుదేరినప్పుడు ఆడవారినందరినీ చూసి భీష్ముని చంపేస్తాను, ద్రోణుణ్ణి చంపేస్తాను, తలపాగాలు కోసేస్తాను, బొమ్మ పొత్తికలు తెచ్చేస్తాను, ఆవుల్ని మరల్చేస్తాను, ఈ సారథి ఏమిటి పేడివాడు అని ఇన్ని మాటలు చెప్పావు. ఇక్కడికి వచ్చావు, ఇక్కడ ఎవరెవరు ఉన్నారో నీకు తెలియదు. అసలు వాళ్ళ రథాలు ఏమిటో, వాళ్ళ పతకం పతాకం ఏమిటో, వాళ్ళు ఎలా ఉంటారో దగ్గర నుంచి చూసావా? వాళ్ళ సైన్యం ఎక్కడో ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచే పారిపోదామని అంటావేమిటి? ఇది చాలా అమర్యాదగా ఉంటుంది. ఇప్పుడు నిన్ను చూసి అంతఃపురంలో ఉన్న వాళ్ళు నవ్వుతారు. నీవు రాజకుమారుడివి, అలా చేయడం నీకు మర్యాదగా ఉండదు.
నా మాట నమ్ము, వెనక్కి వెళ్ళవద్దు అని రథాన్ని తోలుతున్నాడు. ఇప్పుడు ఉత్తర కుమారుడు అన్నాడు, వాళ్ళు నవ్వుతారా? నవ్వితే నవ్వని, నా ప్రాణాలు నేను రక్షించుకోవాలి. అయినా నేను ఆగమని చెబుతుంటే అలా రథాన్ని ముందుకు తీసుకువెళ్ళిపోతున్నావేమిటి? అలా వెళ్ళిపోతే కౌరవ సైన్యం దగ్గరికి వెళ్ళిపోతాం. వాళ్ళు ఏదైనా బాణాలు వేశారంటే నేను చచ్చిపోతాను. నీకు చేతులకు బాగా కొవ్వు పట్టి ఒళ్ళు కొవ్వు పట్టి ఉంది. రథంలో నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, నేను ఇందులో ఉండను అన్నాడు. అని పారిపోవడానికి సిద్ధపడుతూ, నువ్వు కానీ రథాన్ని ఆపి నన్ను మా అమ్మ దగ్గరకు తీసుకుని వెళ్ళావంటే నీకు నేను ఎన్ని కానుకలనైనా ఇస్తాను. నా మాట వినకుండా నీ చేతులు ఒళ్ళు కొవ్వు పట్టి యుద్ధానికి పోయావంటే అది నీ కర్మ, పో, నువ్వు వాళ్ళ చేతిలో పడిపోతావు. నేను మాత్రం ఈ యుద్ధానికి రాను అని తన కట్టుకున్న బాణతూనీరాలు తీసి రథంలోకి విసిరాడు. ధనస్సును కూడా రథంలోకి విసిరాడు. వెళ్ళిపోతున్న రథంలో నుంచి కిందకు దూకేసి పురం వైపు వెనక్కి తిరిగి పారిపోతున్నాడు. అప్పుడు చూశాడు అర్జునుడు, అయ్యయ్యో దూకి వెనక్కి పారిపోతున్నామేమిటని రథాన్ని ఆపాడు. రథం ఆపి ఆయన కూడా రథం దిగి ఉత్తరుని వెనకాతల పరిగెడుతున్నాడు. ఎక్కడ అర్జునుడు తనను పట్టేసుకుని యుద్ధానికి తీసుకువెళ్ళిపోతాడోనని ఉత్తరుడు అర్జునుడికి దొరకకుండా పరిగెడుతున్నాడు. పరిగెడుతూ ఇలా చెప్తున్నాడు, మా అమ్మ కోసం నేను వెడుతున్నాను. మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కొడుకు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది. మా అమ్మకు నేను కనబడితే ఎంతో పొంగిపోతుంది. మా అమ్మని ఏడిచేటట్టు చెయ్యకు, నన్ను వెళ్ళని, ఆ పుణ్యం కట్టుకో, నాతో పాటు నువ్వు పారిపోయి వచ్చేయి, ఇద్దరం ఇంటికి వెళ్ళిపోదాం. రథం పోతే పోయింది, ఆ దిక్కుమాలిన రథాన్ని అలా వదిలేయి. నీవు కానీ నన్ను వెళ్ళిపోనిచ్చావంటే నేను ఇంటికి వెళ్ళగానే నీకు నూరు బంగారు నాణాలు, ఎనిమిది వైఢూర్యాలు, గుర్రాలతో కూడిన ఒక రథము, పది ఏనుగులు వాటితో పాటుగా ఒక ఊరినే నేను నీకు ఇచ్చేస్తాను. ఇద్దరం పారిపోదాం, రావాల్సింది అన్నాడు. అంటే అర్జునుడు అన్నాడు, ఇదెక్కడ ప్రారంధం, ఇదేం పారిపోవడం, ఇలా పారిపోకూడదు, నా మాట విను అన్నాడు. ఈలోగా గమ్మత్తు ఒకటి చాలా ఆశ్చర్యకరమైన సందర్భంలో జరిగింది. మనం దీనిని మానసికంగా చూడడం కొంచెం తేలిక. ఉత్తర కుమారుడు పరిగెడుతుంటే వాడి వెనకాల బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడు పరిగెడుతూ ఉంటే మిగిలిన వాళ్ళు చూసి ఏమని అనుకున్నారంటే, రథికుడు రథంలో నుంచి దూకి పారిపోతున్నాడు, సారథి వెంటపడి ఆపుతున్నాడు, రథకుడి కన్నా సారథే ధైర్యం ఉన్నవాడు అని వికవికా నవ్వుతున్నారు. ఇదంతా కూడా మనం ఊహించుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది, ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది కదండి. ఈ పరిగెడుతున్న ఉత్తరుని చూసి అర్జునుడు అన్నాడు, ఉత్తర కుమార, నీకు అంత భయం అయితే నువ్వు యుద్ధం చేయవద్దు, నువ్వు ఆగు, ఆగి ఆ రథం మీద నువ్వు సారథ్యం చేయి, నేను యుద్ధం చేస్తాను, సమస్త కౌరవ సైన్యాన్ని పడగొట్టేస్తాను, అప్పుడు ఆవులను వెనక్కి తీసుకువెళ్ళి వెళ్ళిపోదాం, నా మాట నమ్ము, రావాల్సింది అని వెంటపడుతున్నాడు. వెంటపడి చెబుతున్న మాటలు వినడం వినబడడం లేదు, కానీ అర్జునుడు వెనకాతల పరిగెత్తడం కనబడుతోంది. అలా పరిగెడుతున్న వాళ్ళని భీష్మద్రోణులు ఇద్దరూ చూశారు. ద్రోణుడు వెనక్కి తిరిగి కౌరవ సైన్యం వైపు చూసి అన్నాడు, ఆకాశంలో సూర్యుడు చాలా మందంగా ప్రకాశిస్తున్నాడు, దూరంగా నక్కల కూతలు వినపడుతున్నాయి, పైగా దిక్కులలో కాంతి తరిగిపోయింది, తూర్యములు మ్రోగించకుండా మోగు మోగుతున్నాయి. ఆయుధాలు నిప్పులు కక్కినట్టుగా ఉన్నాయి. ఏనుగులు అకస్మాత్తుగా నీరసపడి తడబడుతున్నాయి. గుర్రాల కన్నుల వెంట నీరు కారుతున్నది. దూరంగా చూస్తే దిక్కులలో పొగ కనపడుతున్నది. అంటే భయంకరమైన యుద్ధం సంప్రాప్తం కాబోతున్నది. ఒక మహావీరుడు ఎవరో మనల్ని ఎదుర్కోబోతున్నాడు. కాబట్టి మీరందరూ మీ ఆయుధాలను గట్టిగా పట్టుకుని యుద్ధానికి సిద్ధపడండి అన్నాడు. అన్న తర్వాత భీష్మద్రోణులు ఇద్దరూ కూడా తాము కూర్చున్న రథం నుంచి చూశారు. దుర్యోధనుడు, భీష్ముడు, ద్రోణుడు పక్కపక్కల నిలబడి ఉన్నారు. ఇప్పుడు భీష్ముడు, ద్రోణుడు ఇద్దరి కళ్ళు లెక్కగట్టాయి. పొడుగాటి చేతులు, చాలా పొడుగైన మనిషి, ఆజానుబాహుడు, విశేషమైన తేజస్సు, కావాలని ఒక వేషం చేత దాచినట్టు కనబడుతున్నది. ఆ అడుగులు వేసేటప్పుడు వాడిని పట్టుకోవడానికి పరిగెడుతున్నప్పుడు కూడా టీవీ కనబడుతోంది. ఏనుగు నడిస్తే ఎలా ఉంటుందో అలా నడుస్తున్నాడు. ఖచ్చితంగా ఇతడు సారథి కాదు, అర్జునుడే అని అనుకున్నారు. అనుమానం ద్రోణుడిది, నిర్ధారణ భీష్ముడిది. ఇంత పొడుగైన చేతులతో, ఇంత విశాలమైన వక్షస్థలంతో, ఇంత ఆజానుబాహువై అంత ధైర్యంగా రథిని పట్టుకువచ్చి రథం ఎక్కమంటున్నాడు అంటే అర్జునుడు కానీ వచ్చాడా అని ద్రోణుడికి అనుమానం వచ్చింది. ఇప్పుడు ద్రోణుడు భీష్ముడిని అర్జునుడు వచ్చేశాడా అని అడిగితే వెంటనే ఉపద్రవం ఒకటి వస్తుంది. పక్కనే దుర్యోధనుడున్నాడు. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో గమనిస్తున్నాడు. భీష్ముడు ఖచ్చితంగా అర్జునుడే అని అన్నట్లయితే దుర్యోధనుడు అంటే ఇక్కడ దుర్యోధనుడి పన్నాగం భీష్ముడికి ద్రోణుడికి కూడా తెలుసు. కాబట్టి భీష్ముడు ఖచ్చితంగా అర్జునుడే అని అన్నట్లయితే దుర్యోధనుడు నగర నగారాలని మ్రోగించమంటాడు. అర్జునుడే వచ్చాడు, పాండవుల అజ్ఞాతవాసం భంగమైపోయింది, గబగబా వెళ్ళి వాళ్ళని పట్టుకోండి అంటాడు. కానీ అప్పటికి అర్జునుడు ఇంకా గాండీవం అందుకోలేదు. అంత గుర్తుపట్టిన సందర్భంలో కూడా అవతలవాడి మీద ప్రేమ పొంగి పొరులుతూ ఉంటే అర్జునుడే అని అనలేదు. అలా అంటే బిడ్డలకు ఏం ప్రమాదం ముంచుకు వచ్చేస్తుందోనని భీష్మద్రోణులు అనుకున్నారు. దేహ సంబంధం చేత భీష్ముడు, ఆత్మ సంబంధం చేత ద్రోణుడు ఏమీ మాట్లాడలేదు. అందులో ఒకరు తాత, మరొకరు గురువు. అంటే వీళ్ళిద్దరి స్థానాలు పాండవులు ఎంత ఎంత ప్రేమ కలిగినవో, ఎంత గొప్పవాళ్ళో విరాట పర్వం చెప్తోంది. అంత మారువేషంలో, అంత పేడివాడిగా బృహన్నల రూపంలో అంత దూరంలో నేల మీద పరిగెడుతున్న అర్జునుడు చూసి భీష్ముడు గుర్తుపట్టేశాడు. అర్జునుడేనా అని ద్రోణుని అడగాలి కదా, ఆతృత అణుచుకోలేకపోతున్నాడు. భీష్ముడినే అడగాలి. ఇప్పుడు భీష్ముడిని అడిగినట్లయితే భీష్ముడు ఇరకాటంలో పడతాడు. దుర్యోధనుడు చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాడు. అవునని చెప్పాలా, కాదని చెప్పాలా? ఆతృతతో గురువు అడిగితే ఆ సమయానికి కాదని చెప్పినా అది ద్రోణుణ్ణి వంచినట్లు అవుతుంది. అవునని చెబితే దుర్యోధనుడికి వినపడుతుంది. రాజు పక్కనే రాజుకు తెలియకుండా మాట్లాడినట్టు అవుతుంది. ఇది రాజద్రోహం. అలా ఉండకూడదు, అది ధర్మం కాదు. కాబట్టి ఇప్పుడు భీష్ముడు ఇరకాటంలో పడకూడదు అనుకుంటే భీష్ముడికి ఒక్కడికే అర్థమయ్యేటట్టు, భీష్ముడు చెప్పే జవాబు తన ఒక్కడికే అర్థమయ్యేటట్టు, పక్కన ఉన్న దుర్యోధనుడికి ఆ ప్రశ్న అర్థం కాకూడదని, భీష్ముడు చెప్పే జవాబు విన్నా కూడా దుర్యోధనుడికి ఇది ఇంకొక రకంగా అర్థం కావాలని ఇలా ఉండేటట్టుగా ద్రోణాచార్యుల వారు ప్రశ్న వేశారు. ఇది వాళ్ళిద్దరి పక్షపాతం అంటే. అంటే మనవలంటే అందరూ సమానమే కదండి.
కాబట్టి కేవలం భీష్మ ద్రోణులు పాండవ పక్షపాతులను మనం చెప్పుకోకూడదు. ఎంత ప్రేమో ధర్మమో వాళ్ళకి ఎంత పక్షపాతమో, గుండెల్లోంచి పొంగి వచ్చిన ఆ ప్రేమ ఎంత గొప్పదో, భీష్మ ద్రోణులు పాండవుల్ని కంటికి రెప్పలా ఎలా కాపాడుతున్నారో విరాట పర్వంలో చదువుతుంటే అటువంటి మహనీయులు ఉండబట్టి కదా పాండవుల అజ్ఞాతవాసం పూర్తయి వారు రక్షించబడ్డారు అనిపిస్తూ ఉంటుంది. ద్రోణుడు అర్జునుడిని చెట్టుగా పోల్చి అడిగాడు. ఎందుచేతనంటే అర్జునుడు పొడవాటి అంగీ కట్టుకున్నాడు, శంఖాలతో కూడిన నగలు వేసుకున్నాడు, పొడవుగా చెట్టులా ఉన్నాడు. పైగా అర్జున అన్న పేరు చెట్టుది, అర్జున వృక్షము అని అంటారు. దక్షిణ భారతదేశంలో ద్రవిడ దేశంలో ఒక శివాలయంలో మధ్యార్జునము అని ఒక వృక్షం పేరు మీదుగా పరమశివుడు వెలిశాడు. ఇప్పుడు ద్రోణుడు అర్జునుడి పేరు ఎత్తకుండా చెట్టు పేరు పెట్టి అడిగాడు. అర్జునుడా అని అడగకుండా ఎవరా చెట్టు మనిషి అని అడిగాడు. చెట్టు మనిషి అని అడిగేసరికి అర్జునుడే వచ్చేశాడా అని ద్రోణుడు అడుగుతున్నాడని భీష్ముడికి అర్థమైంది. ఇది దుర్యోధనుడికి అర్థం కాకూడదని అడుగుతున్నాడని గ్రహించాడు. ద్రోణుడు ఎలా అడిగాడంటే అసలు ఎంత గమ్మత్తుగా అడిగాడో చూడండి. బృహన్నలను అర్జునుడని ద్రోణుడు పసిగట్టేశాడు. తెలివి తక్కువతనంతో, ఆదుర్దాతో, అహంకారంతో తొందరపడిపోయి అర్జునుడు కానీ బయటకు వచ్చేస్తున్నాడు. ఆశ్చర్యం, చిట్ట చివరకు వచ్చేసరికి ఇలా బయటకు వచ్చేస్తాడా అని ఒక చెట్టు పేరు మీద ఒక చెట్టు మనిషి వస్తున్నాడు అన్నాడు. అర్జున వృక్షం అన్న పేరుతో అర్జునుడు వచ్చేస్తున్నాడు అని ఆయన భావం. అతను బయట పడిపోతున్నాడు, అజ్ఞాతవాసం భంగమైపోతుంది అని తన బెంగను భీష్ముడి దగ్గర వెళ్ళగక్కేశాడు. ఒక చెట్టు పేరు మీద వాడు వస్తున్నాడు, అహంకారం తప్ప ఆలోచన లేని బుద్ధిహీనుడు. అతనిని చూస్తే తెలిసిపోతోంది అతను దేవేంద్రుడిలా ఉన్నాడు. వీడి బుర్రకి ఎలా ఆలోచన వస్తుందో నాకు అర్థం కావడం లేదు అని భీష్ముడి వంక తిరిగి అన్నాడు. దుర్యోధనుడు ఈ మాటలు విన్నాడు కానీ వాడికి ఏమీ అర్థం కాలేదు. దుర్యోధనుడు ఏమనుకున్నాడంటే, ఇంత సైన్యం ఇక్కడ ఉన్నది కాబట్టి వెళ్ళిపోతున్న రథికుణ్ణి యుద్ధానికి తీసుకువస్తున్నాడు, ఎవడింత తెగువతో అహంకారంతో వస్తున్నాడు అని ద్రోణుడు అంటున్నాడని దుర్యోధనుడు అనుకున్నాడు. లోపల ఇంకొక భావనను పెట్టి భీష్ముడిని అడుగుతున్నాడని దుర్యోధనుడు గుర్తుపట్టలేకపోయాడు. ఇప్పుడు భీష్ముడు దుర్యోధను వంక చూసి జవాబు చెప్పాడు. జవాబు ద్రోణుడికి, కానీ చెప్పేది దుర్యోధనుడికి. ఇది భీష్ముడంటే. ద్రోణుడికి ఇంకా అనుమానమేమో కానీ భీష్ముడు చెప్పేది సత్యం. భీష్ముడు అసలు విషయానికి పసిగట్టేశాడు. మహాభారతంలో అత్యంత కీలక పాత్ర పోషించిన వాడు భీష్ముడండి. ఇంతమంది ఎదురుగుండా ఉన్న అర్జునుడిని చూస్తే పసిగడతామన్న వాళ్ళు అర్జునుడిని పసిగట్టలేకపోయారు. ఒక్క భీష్మ ద్రోణులు మాత్రమే కనిపెట్టారు. అందుకే కదండి ఆ పేర్లు ఇంతటి ప్రఖ్యాతి వహించాయి. కోడిపెట్ట తన పిల్లల్ని తన రెక్కల కింద పెట్టి కాపాడుతున్నట్టుగా ద్రోణాచార్యుల వారు తన శిష్యులను అంత రక్షణ చేసుకుంటూ వాళ్ళ మీద ప్రేమతో ప్రవర్తించి వాళ్ళ అభ్యున్నతి కొరకు వెంపర్లాడే స్వభావం ఉన్నవాడు. ఇప్పుడు ద్రోణుడి వైపు తిరగకుండా దుర్యోధన వై దుర్యోధనుడి వైపు తిరిగి మాట్లాడుతున్నాడు భీష్ముడు. తలపగ రిపులకు నిమ్మగు కొల కొలది గడిచి వచ్చితిమి, యకుంఠిత బాహుబలము నిరుపదరిమయ్యను జలింపవలదింక మనకు శత్రువుల వలనన్ అన్నాడు.
ఆ వెర్రివాడు ఎవడు అలా వచ్చేస్తున్నాడు? చెట్టులాంటి మనిషి, అంత అహంకారమా? ఏదో దేవేంద్రుల్లా ఉన్నాడు, యుద్ధం చేయడానికి తాను దేవేంద్రుడిని అనుకుంటున్నాడా అని అన్నట్టుగా దుర్యోధనుడికి అర్థమైంది. కానీ భీష్ముడు ఏమన్నాడంటే, శత్రువులకి అనుకూలమైన కాలం ఏదో ఆ కాలం దాటిపోయి వచ్చాము అన్నాడు. అది దుర్యోధనుడికి ఎలా అర్థమవుతుంది? విరాటరాజు తన సైన్యంతో దక్షిణ గోగ్రహణానికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు లేడు. ఇప్పుడు ఆ సమయంలో ఈ కాలంలో మనం ఇక్కడకు వచ్చినప్పుడు వాళ్ళు లోపల లేరు కాబట్టి అనుకూలమైన కాలంలో మనం లోపలికి వచ్చాము అన్నట్టుగా అర్థమవుతుంది. ద్రోణుడికి ఎలా అర్థమైందంటే, పాండవులకి శత్రువులైన కౌరవులు అనుకూలమైన సమయం పూర్తయిపోయింది, పాండవుల అజ్ఞాతవాస సమయం పూర్తయిపోయింది, అందుకని అర్జునుడు బయటకు వచ్చాడు అని చెప్పినట్టుగా అర్థమైంది. ఇప్పుడు కాలం కలిసి వచ్చింది కాబట్టి నిజంగా ఎవడైనా ఎదురుగుండా వస్తుంటే శత్రువుల మీద మన బాహుబలం చూపించాలి. ఇది దుర్యోధనుడికి అర్థమైంది. అజ్ఞాతవాసం కాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు అర్జునుడు తన బాహుబలంతో పైకి ప్రకటన చెయ్యాలి. ఇన్నాళ్ల నుంచి ఓర్చుకుని ఉన్నాడు. అతను వచ్చి ఇప్పుడు తన శస్త్రాస్త్ర నైపుణ్యాలతో కౌరవులు పీకలు నరికి వెళ్ళాలి. అందుకని అర్జునుడు వచ్చేస్తున్నాడు, ద్రోణాచార్య భయపడకండి, కాలం అయిపోయింది అని చెప్పినట్టుగా, కాలం అంటే అజ్ఞాతవాస కాలం అయిపోయింది అని చెప్పినట్టుగా ద్రోణాచార్యుల వారికి అర్థమవుతుంది. మనం భయపడ భయపడవలసిన అవసరం లేదు, నిర్ధారణంగా అజ్ఞాతవాస సమయం పూర్తయిపోయింది, భయపడక్కర్లేదు. అర్జునుడు బయటకు రావచ్చు, ఇక శత్రువుల వలన భయం పాండవులకు లేదు, వారు అజ్ఞాతవాసం పూర్తి చేశారు అని ద్రోణుడి వైపు తిరిగి చెప్పేశాడు. ద్రోణుడికి అర్థమైంది, ఊరుకున్నాడు. భీష్ముడే చెప్పాడు కదా, ఇంకా దానికి తిరుగులేదు. ఇప్పుడు వస్తున్నవాడు తన శిష్యుడు. శిష్యుడు తన దేహం నుంచి పుట్టిన వారికన్నా పై స్థాయిలో ఉంటాడు. అందుకే గురువుగారి శరీరం పడిపోతే గురువుగారి పేరు మీద పిండ ప్రదానం చేయడానికి యోగ్యత గురువుగారి దగ్గర మంత్రోపదేశం తీసుకున్న శిష్యులకు మాత్రం ఉంటుంది. శిష్యుడు తనూభవుడితో సమానం, అంటే కం కడుపున పుట్టిన వాడితోటి సమానం. యథార్థానికి తనూభవుడి కన్నా ఎక్కువ. ఆయన శరీరం నుంచి పుట్టిన కొడుకు ఎంతటివాడో అంతకన్నా గొప్పవాడు శిష్యుడు. అందుకే శిష్యుల వలన గురువుగారికి మర్యాద వస్తుంది, శిష్యుల వలన గురువుగారు కీర్తి పొందుతారు. తన కొడుకు కన్నా తన శిష్యుడి గురించి లోకం గొప్పగా చెప్పుకుంటుంటే గురువుగారు మురిసిపోయి సంతోషించి తన శిష్యుడికి ఏ విధమైన దృష్టి దోషము కలగకూడదని గురువుగారు ఈశ్వరుడిని ప్రార్థన చేస్తూ ఉంటాడు. గురు శిష్య సంబంధం అంటే అలా ఉంటుంది. సనాతన ధర్మంలో గురువు అంటే అంత ప్రేమ కలిగినవాడు. కాబట్టి ఇప్పుడు ద్రోణుడు లోపల ఇంకా ఆనందం పట్టలేకపోయాడు. అయితే అజ్ఞాతవాస కాలం దాటిపోయింది, నా శిష్యుడు వచ్చేస్తున్నాడు, ఇక నా శిష్యుడు వచ్చి నా కళ్ళెదుట నిలబడతాడు, నా శిష్యుడి ముందు నిలబడగలిగిన వాడెవడు అనుకున్నాడు. ఇక ఆనందంతో ఆగలేకపోయాడు. పక్కన ఉన్న దుర్యోధనుడు వింటే విననివ్వమని ఆ సంతోషంతో అన్నాడు, చాలా కాలం ఆకలితో బయటకు రాకుండా గుహలో ఉండిపోయిన సింహం మంచి ఆకలితో గుహ బయటకు వచ్చినప్పటికీ ఏనుగుల మంద కనబడితే ఎలా వచ్చి మీద పడుతుందో అలా పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు నా శిష్యుడు. పాండుకుమారులలో మధ్యవాడైన అర్జునుడు వచ్చేస్తున్నాడు. అతడు ఈ ఏనుగుల ముందు సింహం లాంటివాడు, మహాక్రోధంతో వస్తున్నాడు. ఈ ఏనుగులు అతని మీద పడతాయా? వెనక్కి పారిపోతాయి. అదిగో వచ్చేస్తున్నాడు. యుద్ధాన్ని చూసేటప్పటికీ పొంగిపోయి అతను బాణాలు వేస్తే వీళ్ళందరూ తుత్తునీలై పారిపోతారన్నాడు.
ఆయన మాటలు విని అక్కడ వాళ్ళు తెల్లబోయారు. అర్జునుడు వస్తున్నాడని భీష్ముడు ఇంకా ప్రకటనంగా అనలేదు. కానీ ద్రోణుడు మాత్రం బయటపడిపోయాడు. అంటే ద్రోణుడికి అర్జునుడిపై ఎంత శిష్యవాత్సల్యమో గమనించండి. ఇంకా అర్జునుడు కనబడాలని ఎంతగానో వెంపర్లాడిపోయాడు. గురువుగారిని చూస్తే శిష్యుడు, శిష్యుని చూస్తే గురువు, చంద్రుణ్ణి చూసి సముద్రం, సముద్రాన్ని చూసి చంద్రుడు ఉప్పొంగిపోయినట్లుగా హృదయాలలో ఉప్పొంగుతారు, అంత సంతోషపడిపోతారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ద్రోణాచార్యుల వారు దుర్యోధనుడి వైపు తిరిగి దుర్యోధనుడి వైపు ఉండి కూడా అర్జునుడిని పొగడడం ఎంతవరకు సమర్థనీయం? ఈ పాటి తెలియని వారా ద్రోణాచార్యుల వారు? ఆయన మహానుభావుడు కదండి, కారణజన్ముడు, గురువు గారు, అందున భీష్మాచార్యుల వారితో తుల్యమైన స్థానాన్ని అలంకరించిన మహాపురుషుడు. అటువంటి వాడు ఎందుకు ఇలా మాట్లాడాడు అన్న కోణంలో మనం పరిశీలన చేయవలసి ఉంటుంది. లేకపోతే ఇది ఒక పక్షపాతము అన్నమాట అలవాటైపోతుంది. భీష్మ ద్రోణులకు పాండవ పక్షపాతం ఉంది అన్న మాటను దుర్యోధనుడు అంటూ ఉంటాడు. మనం కూడా అలా అన్నట్లయితే మనం హేతువు మర్చిపోయి మాట్లాడినట్టుగా అవుతుంది. ద్రోణుడు అన్న మాటలలో ఉద్దేశ్యం అది కాదు. ఆయన అర్జునుడి పరాక్రమం గూర్చి చెప్పాడు. అర్జునుడు ఒక్కడే గతంలో కొన్ని కోట్ల మందిని మట్టు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఒక అర్జునుడే కొన్ని కోట్ల మందిని చంపేస్తాడు. అందున ఇప్పుడు కౌరవుల చాలా కష్టాలు పడి ఉన్నాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పదమూడేళ్లు. ఇప్పుడు అతనికి అవకాశం దొరికింది, అతను బయటకు రావచ్చు. ఇప్పుడు అతని క్రోధం అదుపులేని స్థితిలో ఉంటుంది. అదుపులేని క్రోధంతో ఉన్న అర్జునుడు విజృంభిస్తే మీరెక్కడ నిలబడగలరు? చాలా జాగ్రత్త సుమా, అంత తేలికగా ఏదో అర్జునుడిని గుర్తు గుర్తుపడతానని అనుకోవద్దు. అలా వచ్చి మీద పడిపోయాడంటే కాపుకాయడం చాలా కష్టం అని ఒక పరాకు చెప్పడం. ఇక రెండవ కారణం, ఆయన పాండవ పక్షపాతి కాదు, ధర్మపక్షపాతి. ద్రోణుడు ధర్మాన్నే పాటించాడు. ఆయన దుర్యోధనుడి దగ్గరకు ఎందుకు ఉన్నాడు అన్నది మనం ఇంత పర్వాలని చదివినప్పుడు, మిగిలిన పర్వాలు కూడా ఉన్నాయి కదండి, అవి చదివినప్పుడు విన్నప్పుడు కూడా మనకు అర్థమవుతుంది. పాండవుల యందు ధర్మం ఉంది కాబట్టి పాండవుల యందు ఆయనకు పక్షపాతం. మరి ఏకలవ్యుని యందు పక్షపాతం చూపించాడా? అర్జునుడు తన దగ్గర పాఠాలు నేర్చుకుని గొప్పవాడయ్యాడు. ఏకలవ్యుడు తన దగ్గర పాఠం నేర్చుకోకుండానే గురువు విగ్రహం పెట్టుకుని గొప్పవాడయ్యాడు. అటువంటప్పుడు ఏకలవ్యుని పట్ల అంత పక్షపాతం చూపించగలిగాడా ద్రోణాచార్యులు వారు? దృష్టద్యుమ్నుడు తనను చంపడానికి పుట్టాడు. అయినా ఆయన దృష్టద్యుమ్నుడికి పాఠాలు చెప్పాడు. ఏకలవ్యుడు తన దగ్గరికి రాలేదు. తన బొమ్మ పెట్టుకుని అస్త్ర విన్యాసం అంతా నేర్చుకున్నాడు. కానీ ద్రోణుడు అర్జునుడి కన్నా ఎక్కువ విలువను ఏకలవ్యుడికి ఇవ్వలేదు. బొటనవేలు తీసేసుకున్నాడు. అంటే ఏకలవ్యుడు అర్జునుడి కన్నా వృద్ధిలోకి రావడం ఇష్టం లేక తీసుకున్నవాడు కాదు. వేటకు వెళ్ళినప్పుడు కుక్కలు నోరు తెరిచి అరిచినంత మాత్రం చేత జాతి లక్షణానికి కుక్క నోటిలోనికి ఆ కుక్క మళ్ళా నోరు ముయ్యడం కష్టమయ్యేటట్టుగా కొన్ని పదుల బాణాలు కొట్టాడు ఏకలవ్యుడు. చిన్న తప్పుకి అంత పెద్ద శిక్ష వేసే అలవాటు ఉన్నవాడి దగ్గర గొప్ప అస్త్ర ప్రావీణ్యం ఉండిపోయినట్లయితే వాడు లోకానికి ప్రమాదం కల్పిస్తాడు. కాబట్టి అలా జరగడానికి వీల్లేదు.
పాత్రత ఎరిగి దానం ఇవ్వాలి. సమర్థత అన్నది దేనికి పడితే దానికి పనికి రాకూడదు. విలువిద్య వచ్చును కదా అని జరాసంధుడు పక్కకి దుర్యోధనుడు పక్కకి చేరితే ఆ విలువిద్య వలన ఉపయోగం లేదు, అది ధర్మరక్షణకి పనికిరాదు. ఇప్పుడు ఏకలవ్యుడు నేర్చుకున్నది లోకరక్షణ కొరకు బాగా విచక్షణతో ఉపయోగించగలడన్న నమ్మకం గురువుగారికి లేదు. కాబట్టి అతనికి అంత విద్య ఉండకూడదు. అందుకనే అతని బొటనవేలుని అడిగి తీసేసుకున్నాడు. ద్రోణుడు ధర్మపక్షపాతి. బొటనవేలు తీసేసుకున్న తర్వాత ఏకలవ్యుడు జరాసంధుడు అటువైపు వారి ప్రక్కన చేరాడు. తప్పు అయిన ధర్మం ఉన్న వైపుకి చేరలేదు. ద్రోణాచార్యుల వారు కట్టిన అంచనా నూటికి నూరు శాతం ఖచ్చితం. ఏకలవ్యుడు బొటనవేలు తీసుకోవడానికి అంతకన్నా వేరు కారణం ఏమీ లేదు. ఒకవేళ ఏకలవ్యుడు బొటనవేలు తీసుకోకుండా అతను గనక ఏకలవ్యుడు గనక దుర్యోధనుడి వైపు చేరిపోతే అధర్మంతో ఉన్నటువంటి యుద్ధం జరిగిపోతుంది కదండి. కాబట్టి ఏకలవ్యుడు బొటనవేలు తీసుకోవడానికి వేరే కారణం ఏమీ లేదు. ఆనాడు ఎన్ని దేశాల నుండో ద్రోణాచార్యుల దగ్గరికి వచ్చి శిష్యర్కం స్వీకరించి ఎందరో పాఠాలు నేర్చుకున్నారు. ఎవరి పట్ల పక్షపాతం చూపించిన ద్రోణాచార్యుల వారికి అర్జున్ అంటే పక్షపాతం ఎందుకు? అది పక్షపాతం కాదు. పక్షపాతానికి కారణం అంటే పాండవుల ధర్మమే ఆయన పక్షపాతానికి కారణం. పాండవులు కష్టాలను తట్టుకుని కూడా ఈశ్వర భక్తిని, ధర్మనిరతిని, పెద్దల యందు అనురక్తిని విడిచిపెట్టకుండా ద్రోణ ఉండడమే ద్రోణాచార్యుల వారికి అనురక్తికి కారణం. కాబట్టి ఇప్పుడు ద్రోణుడు వస్తున్న అర్జున్ని చూసి, సైన్యాన్ని చూసి హెచ్చరిక చేస్తూ ఒక మాట అన్నాడు. ఆయన చేసిన హెచ్చరిక ఏమిటి? దానివల్ల దుర్యోధనుడు అర్జున్ని కనిపెట్టాడా? యుద్ధం ఎలా జరిగింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.